హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు రెసిపీ దొండకాయ సిక్స్టీ ఫైవ్. ఇది నిలువుగా కోసుకునైనా ఇలా చెక్కల్లా కోసుకునైనా రెసిపీని ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్దాం. ఒక పావు కిలో దొండకాయలు బాగా క్లీన్ చేసుకొని రౌండ్ చెక్కల్లా కట్ చేసుకున్నాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లేవర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి అనేది క్రిస్పీనెస్ కోసం మనం బియ్యం పిండి అనేది రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాము. అలాగే రుచికి తగినంత కారం, దీనికి తగ్గట్టుగానే కొద్దిగా లైట్గా పసుపు, రుచికి తగినంత సాల్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా లైట్గా చిన్నది ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగానే మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇగోండి మనకి పొడి పొడిగా అనిపిస్తే లైట్గా చిన్నది ఒక రెండు చెంచాల వాటర్ అనేది తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపెడుతున్న విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ముందుగా కలుపుకున్న దొండకాయ ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇగోండి కొద్ది కొద్దిగా అనేది ఫ్రై చేసుకోవాలి. ఎలా అయితే బాగా ఫ్రై అవుతాయి, కొద్దిగా టైం పడుతుంది. మీడియం టు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత సైడ్కి టిష్యూ పేపర్ మీద వేసుకొని సైడ్కి తీసేసుకోవాలి. లాస్ట్లో చీల్చిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఒకసారి నూనెలో డీప్ ఫ్రై చేసుకొని ఈ దొండకాయ పకోడీ మీద యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సాంబార్తో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అలాగే వర్షం పడినప్పుడు సాయంత్రం స్నాక్స్ టైంలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. అంతకంటే ముఖ్యంగా సాంబారు రసంతో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి రెసిపీని. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.